హలో అండి, నమస్తే. దాలియా బల్బ్స్ తెప్పించానని చెప్పాను కదా మీకు. అవి నేను నాటుకున్నానండి. ఎలా నాటుకున్నానో చూపిస్తానండి. వాటర్ గ్లాస్కి అయితే హోల్ పెట్టేసి ఇలా చిన్న పేపర్ ముక్క వేశాను. వాటిని బల్బ్స్ అన్నీ 12 బల్బ్స్ తెప్పించానండి. 30 రూపీస్ పడింది ఒక్కొక్క బల్బు. ఇంకా షిప్పింగ్ ఛార్జెస్ 70 రూపీస్ వేశారు. నాకు వీళ్ళ సర్వీస్ అయితే బాగా నచ్చిందండి. మీకు తర్వాత కావాలంటే ఆ లింక్ కావాలంటే చెప్పండి, నేను ఇస్తాను మీకు. ఎవరో చెప్పారండి దాలియా బల్బ్స్ తెప్పించారంట, చాలా కాస్ట్లీ అంట, డైరెక్ట్ మట్టిలో పూర్తిగా నాటారంట. వాళ్ళకి తెలియదంట అసలు, కానీ పాడైపోయాయంట. అలా పూర్తిగా నాటకూడదని నాకు వాళ్ళు చెప్తే తెలిసిందండి. అందుకనే ఇలా నేను నాటుకున్నాను. ఎక్కువ శాతము ఇలా మట్టిలో కానీ ఇసుకలో కానీ నాటొచ్చండి. ఇలా వేర్లు కిందికి ఉండేటట్టు, కాండం పైకి ఉండేటట్టు సగం వరకే 1/3 4 1/3 వరకు ఇట్లా మట్టి పోయాలన్నమాట. మనం మట్టి అయినా ఇసుక అయినా పోయొచ్చు. నేను ఇసుక వేశాను, ఎందుకంటే ఎప్పుడైనా కానీ బల్బ్స్ ఇసుకలో కుళ్ళిపోయే ఛాన్స్ ఉండదు. ఏరేషన్ బాగా వస్తుంది కదా, వాటికి బాగా తగులుతుందని. ఇసుకలోనే మనము సీడ్స్ కానీ జర్మినేషన్ చేయాలనుకుంటే, సీడ్స్ గ్రోయింగ్ చేయాలంటే కూడా అవి చాలా ఇసుక కానీ కోకోపిట్ కానీ చాలా బాగుంటుంది. వీటికైతే ఇట్లా కొద్దిగా బయటికి కనపడేటట్టుగా ఇసుక వేసుకున్నాను. పైన రాళ్ళు ఉన్నాయి కదా, ఈ రాళ్ళన్నీ తీసేసుకొని ఇంకా రాళ్ళు లేకుండా మొత్తం తీసుకున్నాను. ఇలా కొంచెం వైపు ఉంచాను, కొంచెం పైన కనిపించేటట్టు. ఇంకా పద్ధతులు ఉండొచ్చండి. నాకు తోచిన పద్ధతిలో నేను వేశాను. ఇంకా రకరకాల పద్ధతుల్లో వేసుకోవచ్చు, కానీ పాడయ్యే ఛాన్స్ అయితే ఉండదు. ఇది బల్బ్స్ వీటి జర్మినేషన్ ఎలా ఉందో నేను మళ్ళీ తర్వాత మీకు వీడియో చేస్తానండి. ప్లాంట్ జర్మినేషన్ కానీ ఫ్లవరింగ్ కానీ వీళ్ళ అడ్రస్ మీకు కావాలంటే కూడా పెడతాను. ఎక్కువ మనము రేట్లు పెట్టి కొనుక్కుంటే కూడా గార్డెన్లో మనకి లాస్ కదా, అందుకని తెలుసుకొని ఎవరు మంచిగా సర్వీస్ బాగుంటుంది, గుడ్ జర్మినేషన్ ఉంటుందో మనం చూసి తెలుసుకొని తీసుకోవటం ముఖ్యమండి. నలుగురు మనము ఒకరికొకరు చెప్పుకోవటం అవసరం అండి. నేను కూడా ఎక్కువ రేటు పెట్టి తెచ్చాననుకోండి, మీరు నాకు సజెషన్ ఇవ్వచ్చు, అలా అన్నమాట. ఇప్పుడు నేను తీసుకున్న రేటు మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నేను 30 రూపీస్కి అయితే తీసుకున్నాను ఈ బల్బ్స్.
బయట ఎలా ఉన్నాయో మీకేమైనా ఇంకా తక్కువ రేటు కానీ ఇంకా ఏమైనా అనిపిస్తే చెప్పండి. దాలియా బల్బ్స్ అయితే ఇన్ని 15 డేస్ అయిందండి. ఒక్కటైతే జర్మినేషన్ అయింది, ఇలా వేర్లు వచ్చాయి. ఇంకా ప్లాంట్స్ కూడా షాప్లింగ్స్ కూడా ఈ మధ్య అమ్మారు, కానీ 1000 రూపాయలు అంటండి. నేను తీసుకోలేదు. 50 షాప్లింగ్స్ 1000 రూపాయలు అన్నారు, నేను తీసుకోలేదండి అవి. ఎందుకంటే మనకి షాప్లింగ్స్ అక్కడి నుంచి ఆన్లైన్లో వాళ్ళు పంపించేసరికి కొరియర్లో మనకి సరిగా రాక పాడైపోతాయి కదా షాప్లింగ్స్. 1000 రూపాయలు లాస్ అయినాయండి. మా ఫ్రెండ్ ఒకరు తెప్పించారు, 1000 రూపాయలు లాస్ అయినాయి నాకు. అందుకని నేను కూడా తెప్పిద్దాం అనుకున్నాను, అవి మళ్ళీ డ్రాప్ అయిపోయాను. ఇలా బల్బ్సే తెప్పించుకుందామని డిసైడ్ అయ్యాను. లేదంటే ఇంకా ఇవి నెక్స్ట్ ఇయర్ కూడా మనకి సైడ్ బల్బ్స్ కొత్త బల్బ్స్ వస్తాయండి వీటికి. అంటే డెవలప్ అవుతాయి కొత్త కొత్త బల్బ్స్ మనకి. వీటి పక్కన దుంపలు ఏది పిలకలు వస్తాయి అన్నమాట మనకి. చామగడ్డ పిలకలు, పసుపు కొమ్ములు ఎలా వస్తాయో వీటికి కూడా అలా వస్తాయన్నమాట నెక్స్ట్ ఇయర్కి. అంటే మనము ఈ ఫ్లవర్స్ తీసుకోవచ్చు, వీటి పక్కన ఇంకా కొత్త బల్బ్స్ మనకి బెనిఫిట్స్ అన్నమాట. వీటిని ఏ విధంగా భద్రపరచాలో తెలుసుకొని మళ్ళీ తర్వాత ఫ్లవర్స్ అయిపోయి ఆ తర్వాత సీజన్ అయిపోయాక వీటిని అలాగే భద్రపరచుకోవాలి. వీటిని ఏవైనా కొత్త రకాలు మనకు తెలియని మన ప్రాంతంలో అలవాటు లేని మొక్కలు పెంచుకోవాలనుకున్నప్పుడు మనం సరిగా వీడియోస్ చూసి మరి తెలుసుకొని తెచ్చుకొని పెంచుకోవాలండి. ఇలా మట్టిలో వేర్లు వచ్చిన తర్వాత వీటిని పూర్తిగా మునిగేంత వరకు మట్టిలో కంపోస్ట్ కలిపిన మట్టిలో నేను ఇసుక ఉన్ను కంపోస్టు మట్టిలో కలిపానండి. కలిపేసి ఇలా నాటుకున్నాను. కొంచెం నీడలో ఉండేటట్టు చామంతి మొక్కల మధ్యలో నాటాను. ఇవి సరిగానే ఒక 10 రోజుల్లో పెరుగుతుందండి. బాయ్ అండి. Thank.